రామ్ సీతతో కలిసి ఆఫీస్కు వెళ్ళటానికి బయలుదేరతాడు. అప్పుడు సిఐ త్రిలోక్ మహాలక్ష్మి వాళ్ళ ఇంటికి వస్తాడు. మహాలక్ష్మి గారు, మీ కారు లోయలో పడటానికి కారణం ఎవరో తెలిసింది అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. మహా కారు లోయలో పడటానికి కారణం ఎవరో తెలిసిందా? ఎవరు సిఐ గారు అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఒరే నువ్వు ఇలా రారా అని చెప్పి సిఐ త్రిలోక్ మెకానిక్ని పిలుస్తూ ఉంటాడు. ఇక మెకానిక్ లోపలికి వస్తాడు. మహాలక్ష్మి గారు కారు లోయలో పట్టానికి బ్రేకులు తీసింది ఇతనే అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. కారు లోయలో పట్టానికి బ్రేకులు తీసింది ఇతనే, కానీ తీపించింది వేరే వాళ్ళు అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఎవరు తీపించింది అని చెప్పి జనార్దన్, రామ్ కోపంగా అడుగుతూ ఉంటారు. ఇతనితో బ్రేకులు తీపించింది మీ ఇంట్లో వాళ్ళే అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. మా ఇంట్లో వాళ్ళ? మహాకి మా ఇంట్లోనే శత్రువులున్నారా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. మా పిన్ని కారుకి బ్రేకులు తీపించింది ఎవరో చెప్పండి సిఐ గారు అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటారు. ఎవరో కాదు, మీ భార్య సీత అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని రామ్, సీత ఇద్దరు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.